పుంగనూరులో నారావారి సారా అన్న నినాదంతో నిరసన ర్యాలీ చేపట్టిన వైసీపీ నాయకులు బస్ స్టాండ్ కూడలి నుంచి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించిన వైసీపీ నాయకులు కూటమి ప్రభుత్వం నకిలీ మద్యం తయారీ విక్రయాల్లో విఫలమైందని గ్రామాల్లో నకిలీ మద్యం ఏరుడై పారుతుందని పేద ప్రజలు నకిలీ మద్యం సేవించి ప్రాణాలను కోల్పోతున్నారని నకిలీ మద్యాన్ని అరికట్టేలా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టాలని వైసీపీ నాయకులు డిమాండ్ చేశారు ఈ ర్యాలీలో పాల్గొన్న చిత్తూరు మాజీ ఎంపీ ఎం రెడ్డప్ప పుంగనూరులో మున్సిపల్ చైర్మన్ అలీం బాషా ఎంపీపీ అక్కిసాని భాస్కర్ రెడ్డి వైసీపీ నాయకులు కార్యకర్తలు మహిళలు పాల్గొన్నారు

అందరికీ నమస్కారం ఈరోజు రాష్ట్రంలో నారావారి అమలు చేస్తున్నటువంటి కల్తీ మద్యానికి వ్యతిరేకంగా ప్రజలందరికీ కూడా ఉండాలని చెప్పి మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి సారం మన శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆదేశానుసారం మిథున్ రెడ్డి గారి సూచనల ప్రకారం పుంగునూరు నియోజకవర్గ పరిధిలో ఈరోజు నకిలీ మద్యానికి నిరసనగా మేమంతా కూడా ర్యాలీ ధర్నాలు రాస్తారోకలు చేయడం జరిగింది ఎందుకంటే ప్రజల యొక్క క్షేమాలను నీకుటిని కూడా మర్చిపోయి ఈ ప్రభుత్వం సంపాదనే ఒక ధ్యేయంగా పెట్టుకొని నకిలీ మద్యాన్ని ఎక్కడికక్కడ ఊర్లో అంతా కూడా తయారు చేసి పేద ప్రజల మీద ప్రయోగాలు ఇస్తున్నారు కాబట్టి ఇవన్నిటిని కూడా నశించాలి ఎందుకంటే పేద ప్రజలు ఏదో నాలి చేసుకొని సాయంత్రం ఏదో తన ఒళ్ళు నొప్పుల కోసం ఏదో తాగాలనుకుంటే ఈ నకిలీ మద్యం వలన వాళ్ళ ఫ్యామిలీలే నాశనమయ్యే పరిస్థితులు ఏర్పడినాయి కాబట్టి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ నకిలీ మద్యాన్ని అరకట్టండి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని క్షీణించకుండా ఈ మద్యాలన్నింటినీ కూడా నిరకట్ నిలవరించి మాకు మంచి ప్రభుత్వం అని చెప్పి మీరు అందరూ కూడా ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకున్నాను ఎందుకంటే ప్రజల యొక్క ఎక్కడ రోజు గ్రామాల్లో ఎక్కడ చూసినా ఏర్లే పారుతున్నది మద్యం అది కూడా మన ప్రభుత్వం అయితే ఏదన్నా ఉంది అనుకుంటే అట్లా కాదు ఏ ఊరికి ఆ రోజు ఆ ఊర్లో డంప్ యార్డ్లు పెట్టి మద్యాలను సరఫరా చేసుకొని ఇస్తున్నారు కాబట్టి ఇవన్నీ ఇవన్నీ కూడా ప్రభుత్వం వెంటనే నిషేధించాలని చెప్పి కూడా ఈ రోజు మా పార్టీ తరఫున కోరుకుంటున్నాము ఈ రోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన పుంగనూరు మాజీ రాష్ట్ర మంత్రి వర్లు ప్రస్తుత శాసనసభ్యులు రామచంద్రారెడ్డి అన్న గారి అలాగే రాజంపేట పార్లమెంట్ సభ్యులు మిధునన్న గారి సలహాల సూచనల మేరకు ఈరోజు ఈ నారావారి సారా అనే కార్యక్రమము చేపట్టడం జరిగింది ఇందులో అధిక సంఖ్యలో మహిళలు మేమంతా పాల్గొని దీనివల్ల ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి ఎంతమంది ఆరోగ్యాలు పాడు అనేసి తెలియజేయడం జరుగుతుంది ముఖ్యంగా ఏముంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతకు ముందు మన వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏదేదో చెప్తా ఉండరు సారా ఈ వైంగ్ షాపుల మీద ఈరోజు మన పక్క నియోజకవర్గం తంబల్లపల్లిలోనే వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ నాయకులు కానీ ఫ్యాక్టరీలు పెట్టుకొని నకిలీ మందుని విక్రయించడం జరుగుతూ ఉంది ఇదంతా మీరు ప్రజలు గమనిస్తున్నారు దాదాపు ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సారా తాగి ఇరవై ఐదు మంది చనిపోవడం కూడా మనందరికీ తెలుసు కాబట్టి ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే మీరంతా ప్రజల ఆరోగ్యాలని వాళ్ళ ప్రాణాలని కాపాడే విధంగా దీనిపై దీనిపైన చర్యలు తీసుకోవాలనేసి కో